హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోద్దు. అలానే కింద ఉన్న బెల్ని కూడా మీరు క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఫస్ట్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you అండి, thank you so much. నా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. ఎందుకంటే నా ఫ్యామిలీ నాకు ఎంత సపోర్ట్ చేస్తుందో సో అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడా నాకు అంతే పాజిటివ్ కామెంట్స్ పెట్టి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మనకి హండ్రెడ్ పర్సెంట్కి ఓన్లీ వన్ పర్సెంట్ ఏదో బ్యాడ్ కామెంట్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. బట్ నాకు నైంటీ నైన్ పర్సెంట్ కూడా నాకు పెట్టే ప్రతి సబ్స్క్రైబర్ కూడా నీ కామెంట్ సో పాజిటివ్గా పెడుతున్నారనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఫస్ట్ అయితే మీ అందరితో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా నా ఛానల్లో నేను పెట్టి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే అవుతుంది. సో కొంచెము మధ్యలో ఏమైందంటే ఆ అత్తయ్య గారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం అవ్వడం, సో నేను అక్కడ ఉండాల్సి వచ్చింది, వీడియోస్ నేను చేయలేకపోయాను. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం బ్యాకప్ అయ్యారనమాట. సో చాలా బాధ అనిపించింది, ఎందుకంటే నేను వీడియోస్ చేయలేకపోయాను, అత్తయ్యకి బాగోలేకపోవడం, నా సబ్స్క్రైబర్స్ కొంచెం బ్యాకప్ అవ్వడం కొంచెం బాధ అనిపించింది. బట్ తర్వాత ఇంకా మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ నాకు సపోర్ట్ దొరికింది, మళ్ళీ చాలా చాలా హ్యాపీగా ఉన్నా. ఫస్ట్ మీతో నేను షేర్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నా ఛానల్కి అయితే మానిటైజేషన్ అయితే అయిపోయింది. సో మానిటైజేషన్ అయిన తర్వాత అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ఛానల్ పెట్టేటప్పుడు అయితే రీచ్ అవుతానా లేదా అనే కొంచెం భయం అయితే ఉండేది. బట్ ఇప్పుడైతే నాకు లేదు, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఉంది. నాకు fifty two fifty two K subscribers అనుకుంటా, fifty two K plus subscribers అయితే నాకు ఇప్పుడు ఉన్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంతమంది సబ్స్క్రైబర్స్ని అయితే నేను ఇంతమంది హృదయాలు అయితే గెలుచుకుంటానైతే అనుకోలేదు. ఎందుకంటే నా వీడియో ప్రతి ఒక్క వీడియో కూడా కామెంట్ చేస్తుంటే చాలా పాజిటివ్గా కామెంట్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఫస్ట్ నా ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తారో సో అదే విధంగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఏదైనా మిస్టేక్ ఉంటే మిస్టేక్ని కూడా చెప్తున్నారు, సో ఈ విధంగా చేయండి అని కూడా చెప్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరొక్కసారి thank you అండి, thank you so much. Me support అయితే నాకు ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మానిటైజేషన్ అయిందనేసరికి అమౌంట్ వచ్చేసిందా అని అనుకుంటున్నారు.
సో అమౌంట్ ఏంటి అనేది నేను లాస్ట్లో ఒకసారి మీతో నేను క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ అయితే నేను మానిటైజేషన్ అయితే నాకు సిక్స్ సెవెన్ మంత్స్కి అయితే కంప్లీట్ అయిపోయింది. సిక్స్ మంత్స్కి అనుకుంటా కంప్లీట్ అయిపోయింది. సో బట్ నేను అత్తయ్యకి బాగాలేకపోవడం వీడియో అయితే చేయలేకపోయాను. ఎప్పుడో చేయాల్సిన వీడియో నేను ఇప్పుడు చేస్తున్నాను, మీతో షేర్ చేసుకోలేకపోయాను, సారీ అండి. సో ఫస్ట్ అయితే చాలా స్టార్టింగ్లో అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ వ్యూస్ అనేవి చాలా తక్కువగా వచ్చేవి. తర్వాత వ్యూస్ ఏ విధంగా నేను గెయిన్ చేసుకోవాలి అని చాలా చాలా వీడియోస్ అలానే చాలామందిని అడగడం అయితే నేను చేశాను. ఆ తర్వాత తెలిసింది వీడియోస్ అనేది మనం డే బై డే అయినా అప్లోడ్ చేస్తూ ఉండాలి అని అయితే తెలిసింది. సో ఇది తెలుసుకున్న తర్వాత నాకు ఇంట్లో పనులు ఉంటాయి కదా, సో దానివల్ల నేనైతే డే బై డే కూడా నేను చేయకుండా వీక్లీ ఓన్లీ టూ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే చేశాను. కానీ అయినప్పటికీ నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా సపోర్ట్ చేస్తూ ఆ టూ వీడియోస్ వీక్లీ పెడుతున్నా కూడా మంచి వ్యూస్ రావడం అనేవి జరిగింది. సో నాకు అప్పుడు అర్థమైంది, ఓకే కొంచెం టైం తీసుకొని అయినా సరే నేను కొంచెం వీడియోస్ అనేవి చేయాలి నా సబ్స్క్రైబర్స్ కోసమైనా సరే అని అనిపించి నేనైతే ఇంకా డే బై డే అయినా వీడియో పెట్టడం అనేది జరుగుతుంది. ఇలా పెట్టడం వల్ల మనకి వ్యూస్ అనేవి పెరుగుతుంది. సో మన ఛానల్ అనేది ఒకటి ఉంది అని ఇంకా జనాల్లో బాగా వెళ్తుందండి. సో తప్పకుండా యూట్యూబ్ ఛానల్ ఎవరికైనా ఉన్నట్లయితే కొంచెం ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. సో నేను ఫేస్ చేసినవి అయితే మీతో నేను చెప్తున్నాను. సో ఆల్రెడీ కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు ఫేస్ చేస్తారు, ఎవరైనా కామన్ ఫేస్ చేస్తారు. వ్యూస్ వచ్చినప్పటికీ సబ్స్క్రైబర్స్ కొంతమందికి పెరగరు, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు కానీ వ్యూస్ పెరగవు, మానిటైజేషన్ అవ్వదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి. నాకైతే ఫిఫ్టీ టూ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, సో చాలామంది అమౌంట్ వచ్చాయి అని అనుకుంటున్నారు. సో అమౌంట్ అనేది పక్కన పెట్టండి, ఫస్ట్ మానిటైజేషన్ అయితే అవ్వాలి కదా. చాలామందికి మానిటైజేషన్ అనేది సబ్స్క్రైబర్స్ పెరిగినా కూడా అవ్వదు. సో నాకైతే మానిటైజేషన్ చాలా మంత్స్ అవుతుంది, అయిపోయింది. బట్ నేను చెప్పాను కదా కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను, సో మీతో షేర్ చేసుకోలేకపోయాను. సో నా సబ్స్క్రైబర్స్లో చాలామంది సబ్స్క్రైబర్స్కి ఛానల్ అనేది ఉంది, నేను చూశాను. అంటే సబ్స్క్రైబర్స్ కూడా తక్కువగా ఉన్నారు, వ్యూస్ మెయిన్ వీడియోస్కి అయితే చాలా తక్కువగా ఉంది. సో మీరు ఏ కాన్సెప్ట్ తీసుకున్నా సరే కొత్తగా ఉండేలా చూడండి. అంటే కొంచెము మనకి ట్రెండింగ్ రీల్స్ అనేవి ఉంటాయి కదా, సో ఆ రీల్స్ చేయడం కానీ లేదా వీడియోస్ కూడా కొత్తగా చేయడం కానీ చేయండి. తప్పకుండా మీకైతే సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. ఇది నా సజెషన్, నేను ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. కావాలంటే నా ఛానల్ ఒకసారి మీరు ఓపెన్ చేయండి, నా రీల్స్ కానీ నా వీడియోస్ కానీ ఉండే వ్యూస్ అయితే చూడండి. నాకు కూడా వ్యూస్ అనేవి తక్కువగానే వచ్చాయి, బట్ ఇప్పుడిప్పుడే నా ఛానల్ అనేది గ్రోత్ అనేది బాగుంటుంది, వ్యూస్ బాగా వస్తున్నాయి అన్నమాట. అంటే నేను ఈ టిప్స్ని అయితే ఫాలో అవుతున్నాను కాబట్టి నా ఛానల్ గ్రోత్ అనేది ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి.
డే బై డే అయితే కంపల్సరీగా వీడియో అయితే అప్లోడ్ చేయండి. మీకు వీలు కాకపోతే ఒక వీక్లీ ఒక సాటర్డే సండే ఎప్పుడైతే మీకు ఖాళీ ఉంటుందో అప్పుడే వీడియోస్ అనేవి చేసుకొని రెడీగా ఉంచుకోండి. కనీసం డే బై డే అయినా ఒక్కొక్క వీడియోని అయితే అప్లోడ్ చేయండి. మెయిన్ మీకు మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలి అంటే థర్టీ ల్యాక్ వ్యూస్ అనేవి రావాలండి, అది షార్ట్స్కి అయితే. సో కంపల్సరీగా షార్ట్స్కి అయితే బాగా వ్యూస్ వస్తే షార్ట్స్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. థర్టీ ల్యాక్ వ్యూస్ అనేవి ఈజీగా వస్తాయండి. మీరు డే బై డే అయితే వీడియో అప్లోడ్ చేయండి. నేను చెప్పినట్టుగా అప్లోడ్ చేస్తే కంపల్సరీగా మీకైతే మానిటైజేషన్ అయితే అయిపోతుంది. సో నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మానిటైజేషన్ అయిన తర్వాత. బట్ నేను మీతో షేర్ చేసుకోలేకపోయాననే కొంచెం బాధగా ఉంది. సో ఇప్పుడు ఓకే, హ్యాపీ, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి. సో ఈ టిప్స్ని అయితే మీరు ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను మీకు. ఎందుకంటే కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. సో నేను కూడా ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి మీకు నేను కామెంట్స్ అంటే కామెంట్ చేయమంటున్నా. సో నేను రిప్లై అనేది దానికి ఇస్తానండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఛానల్ అయితే పెట్టేస్తున్నారు. ఆ వీడియోస్ ఏంటంటే ఇప్పుడు నా వీడియో మళ్ళీ పెట్టేయడం, సో ఇలా కూడా చేస్తున్నారనమాట. సో ఇలా అయితే మీకు ఛానల్ గ్రోత్ అనేది ఉండదు. సో ఏదో ఇంకా చాలామంది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయినా మానిటైజేషన్ అనేది అవ్వట్లేదని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో కొత్తగా ట్రై చేయండి, సో తప్పకుండా రీచ్ అవుతుంది. నా ఒక షార్ట్ నేను కొత్తగా ట్రై చేశాను, సో దానికి ఫిఫ్టీ ల్యాక్ సబ్స్క్రైబర్స్, అది ఫిఫ్టీ ల్యాక్ వ్యూస్ అనేవి వచ్చాయి. అదేవిధంగా ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అనేవి దానికే వచ్చాయి. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మనం కొత్తగా ఏదైనా ఆలోచిస్తే తప్పకుండా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అండ్ వ్యూస్ కూడా వస్తాయండి. సో ఈ విధంగా మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకో విషయం ఏంటంటే నేను ఫేస్ చేసిన ఆల్రెడీ మీతో నేను షేర్ చేసుకున్నాను. అండ్ ఇంకొకటి చాలామంది బ్యాడ్ కామెంట్స్ అనేవి ఎక్కువగా పెడుతూ ఉంటారు అనుకోండి చాలామందికి. సో కామెంట్స్ అనేవి నాకైతే చెప్పాను కదా, నైంటీ నైన్ పర్సెంట్ పాజిటివ్ వస్తే ఓన్లీ వన్ పర్సెంట్ ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టేవాళ్ళు. సో వన్ పర్సెంట్ బ్యాడ్ కామెంట్కి నేనైతే కొంచెం ఫీల్ స్టార్టింగ్లో అయ్యాను, ఒక్క కామెంట్ చూసినా ఫీల్ అయ్యేదాన్ని. బట్ మా హస్బెండ్ అయితే చెప్పారనమాట, సో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరో మనల్ని ఓకే వీళ్ళు బాగా చేస్తున్నారు అని చూడలేక కామెంట్ చేశారు అని మనం ఫీల్ అయితే సరిపోతుంది, ఇంకా మనకి ఏమీ అనిపించదు అనమాట. సో మనల్ని సపోర్ట్ చేసేది మన ఫ్యామిలీ, అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్. సో మన ఫ్యామిలీ అందరి కోసం మనం ఆలోచించి మనం వీడియోస్ అనేవి చేయాలి తప్ప ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్ పెట్టారు అని చెప్పి మీరైతే బాధపడి వీడియోస్ అయితే చేయడం మానేయద్దు. తప్పకుండా నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, నేను చాలామందిని నా సబ్స్క్రైబర్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్గా ఉందామని చెప్పేసి. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మీ బ్యాడ్ కామెంట్స్కి కానీ బయట ఎవరో ఏదో అంటున్నారని కానీ మీరైతే అస్సలు పట్టించుకోవద్దు. మనకి సపోర్ట్ చేసే మన హస్బెండ్, మన ఫ్యామిలీ మెంబర్స్, అదే మన సబ్స్క్రైబర్స్ ఉంటే సరిపోతుంది. సో ఇంకా మనం ఎవ్వరి మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇదైతే ఇంకొకటి మైండ్లో పెట్టుకుంటే మనం హ్యాపీగా ఛానల్ని అయితే, మనం ఖాళీగా అయితే ఏం లేం కదండి. మనకి ఇంట్లో పనులు ఉంటాయి, అదేవిధంగా బయట పనులు ఉంటాయి, అన్ని పనులు ఉంటాయి. అయినప్పటికీ వీడియోస్ చేస్తున్నాము. ఒక ఇప్పుడు ఒక ఫిఫ్టీ టూ కే సబ్స్క్రైబర్స్ నాకున్నారంటే ఇప్పుడు ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్ పెట్టారని చెప్పి ఇక్కడ ఒక ఫిఫ్టీ టూ కే మెంబర్స్ని నేను ఆ వీడియోస్ చేయకుండా బాధ పెట్టడం అనేది నాకైతే కరెక్ట్ కాదు. నాకైతే పాజిటివ్గా వస్తున్నాయి. సో నన్ను అందరూ సపోర్ట్ చేస్తున్నారు. సో నేను తప్పకుండా ఇంకా ముందుకు వెళ్తానే తప్ప నేనైతే స్టాప్ చేయనండి. సో చాలామందిని ఇన్స్పిరేషన్గా తీసుకునే వీడియో అనేది నేను స్టార్ట్ చేశాను. అండ్ మా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా ఎక్కువగా ఉంది. సో మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నేను ఏదైనా వీడియో పెట్టేటప్పుడు కొంచెం క్లమ్జీగా ఉన్నా, ఇంకా ఓకే ఇది కరెక్ట్ కాదు అనిపించినా సరే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సో ఈ విధంగా చెయ్యు ఇంకా క్లిక్ అవుతుంది అని చెప్పి నాకు సపోర్ట్ చేస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఎవరో ఒకరు మనల్ని అంటే మనం ఎదుగుతుంటే ఓర్చుకోలేని వాళ్ళు కంపల్సరీగా ఏదో ఒకటి అంటారండి. సో అవన్నీ అయితే మనసులో పెట్టుకోవద్దు. హ్యాపీగా మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఆలోచించి వీడియోస్ అయితే తీయండి, ఓకేనా? అదేవిధంగా నేను చెప్పిన టిప్స్ కానీ మీరు ఫాలో అయితే తప్పకుండా సబ్స్క్రైబర్స్ని అయితే మీరైతే గెయిన్ చేయొచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను వీడియోస్ అయితే డే బై డే పెడుతూ ఉంటాను. సో అలానే షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉంటాను అనమాట. వీడియోస్ కంటే షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉంటా. సో షార్ట్స్ వల్ల నాకైతే సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారు. సో ఫస్ట్ మనం వీడియోస్ పెడతాం, నేను షార్ట్స్ పెడతాం. మనకి ఏదైతే క్లిక్ అవుతుంది, నేను ఫస్ట్ అయితే డ్యాన్స్ చేశాను, అలానే కుకింగ్ వీడియోస్ చేశాను. సో తర్వాత ఫన్నీ వీడియోస్. సో ఏది ఏది నా నుంచి ఆడియన్స్ తీసుకోగలుగుతున్నారు అనేది నేను ఫస్ట్ అయితే అబ్జర్వ్ చేశాను. సో తర్వాత నాకు అనిపించింది డాన్స్ వీడియోస్ అయితే వాళ్ళు తీసుకుంటున్నారు అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు, వ్యూస్ బాగా వస్తున్నాయి అనేది తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నాకు ఒక్కటే అనిపించింది అనమాట, నాకైతే డాన్స్ పెద్దగా రాదండి. సో చిన్నప్పటి నుంచి గల్లీ డ్యాన్స్ అయితే వేసుకునే వాళ్ళం తప్ప, సో జస్ట్ ఇప్పుడిప్పుడే నేర్చుకుని స్టెప్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో దానికి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారనమాట, చాలా బాగా చేస్తున్నారని. సో వాళ్ళ కామెంట్ చేస్తుంటే ఇంకా చేయాలి చేయాలి అని అనిపిస్తుంది. నాకైతే ఈ సపోర్ట్ అంతా కూడాని ఆ సబ్స్క్రైబర్స్ వల్లనే ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుంది అనమాట నాకైతే. సో ఈ విధంగా నాకైతే నా సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేస్తున్నారనమాట.
అందుకే చెప్తున్నాను కదా, మీ నుంచి సబ్స్క్రైబర్స్ ఏం కోరుకుంటున్నారు అనేది వ్యూస్ రూపంలో మనకి, సబ్స్క్రైబర్స్ రూపంలో మనకి తెలుస్తుంది. సో దాన్ని పాయింట్గా తీసేసుకొని మీరు కూడా వీడియోస్ చేయండి, తప్పకుండా మీరు కూడాని రీచ్ అవుతారనమాట. సో నాకు అయితే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వాలని ఉంది. సో దానికోసం నేను చాలా కష్టపడుతున్నాను. సో నా సబ్స్క్రైబర్స్ కూడా నాకు అంతే విధంగా సపోర్ట్ చేస్తున్నారనమాట. సో మీరు కూడా ఈ సబ్స్క్రైబర్స్ అదేవిధంగా వ్యూస్ అనేవి మీ ఛానల్కి కూడా బాగా రావాలని చెప్పేసి ఈ నేనైతే మీకు సజెషన్ అనేది ఇస్తున్నాను. సో నా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీకు ఇన్కమ్ ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరిగా చేస్తానండి. ఫస్ట్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. నేను మానిటైజేషన్కి యూట్యూబ్కి ఏ విధంగా అప్లై చేసుకున్నాను ఏంటి అనేది నేనైతే వీడియో ఒకటి ఆ క్లారిటీగా ల్యాప్టాప్లో నేను ఏ విధంగా అయితే అప్లై చేశానో సో దాన్ని మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్లో కానీ ఇంకా ఎవరికైనా సరే మానిటైజేషన్ అయినట్లయితే ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనేది నేను క్లారిటీగా మీకైతే వీడియో అయితే చేసి చూపిస్తాను. ఆల్రెడీ కాపీరైట్ ఏ విధంగా అయితే నేను ల్యాప్టాప్లో చూపించానో అదే విధంగా నేనైతే మానిటైజేషన్ వీడియో కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా నేను ఈ టూ డేస్లో అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలానే నా ఇన్కమ్ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you అండి, thank you so much. Me support నాకు ఎప్పుడు ఈ విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, love you all.